బిజినెస్ వెంచర్లతో భారీగా సంపాదిస్తోంది. 280 కోట్ల కంటే 3 రెట్లకు పైగా ఎక్కువ. అలియా కూడా సొంత ప్రొడక్షన్ హౌస్, కిడ్స్ వేర్ బ్రాండ్స్తో బిజినెస్లో రాణిస్తున్నారు. సాధారణంగా ఒక కుటుంబంలో భర్తే ఎక్కువ సంపాదిస్తాడని చాలా మంది అనుకుంటారు. కానీ గ్లామర్ ప్రపంచంలో ఈ రూల్స్ వర్తించవు. ఇక్కడ హీరోయిన్లు కేవలం నటనలోనే కాదు, బిజినెస్ లో, బ్రాండ్ ఎండార్స్మెంట్లలో కూడా దుమ్ము రేపుతున్నారు. తమకంటూ ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకొని తమ భర్తల కంటే ఎక్కువ ఆస్తి కలిగి ఉన్నారు. అందం, అభినయంతో పాటు తెలివైన పెట్టుబడులతో కోట్లకు పడగలెత్తిన ఆ స్టార్ హీరోయిన్లు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. లిస్టులో మొదటి స్థానంలో అందాల తార ఐశ్వర్యరాయ్ బచ్చన్ ఉన్నారు. 51 ఏళ్ల వయసులో కూడా ఆమె క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. బాలీవుడ్ మీడియా రిపోర్టుల ప్రకారం ఐశ్వర్య ఆస్తి విలువ ఏకంగా 900 కోట్లు. ఇది ఆమె భర్త నటుడు అభిషేక్ బచ్చన్ ఆస్తి 280 కోట్ల కంటే 3 రెట్లకు పైగా ఎక్కువ. దశాబ్దాలుగా ఇండస్ట్రీలో కొనసాగుతూ అంతర్జాతీయ బ్రాండ్లకు అంబాసిడర్ గా ఉంటూ తెలివైన పెట్టుబడులు పెడుతూ ఐశ్వర్య ఈ స్థాయికి చేరుకున్నారు. ప్రస్తుతం బాలీవుడ్ టాప్ హీరోయిన్లలో దీపికా పదుకొనే, అలియా భట్ ముందు వరుసలో ఉంటారు. ఆస్తి విషయంలో కూడా వీరే టాప్. దీపికా ఆస్తి విలువ సుమారు 500 కోట్లు కాగా ఆమె భర్త రణవీర్ సింగ్ ఆస్తి 245 కోట్లు. ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకునే నటిగా సొంత ప్రొడక్షన్ హౌస్, ఎన్నో బ్రాండ్లతో దీపిక దూసుకుపోతోంది. మరోవైపు అలియా భట్ ఆస్తి విలువ 550 కోట్లుగా అంచనా. ఆమె భర్త రణబీర్ కపూర్ ఆస్తి 345 కోట్లు మాత్రమే. అలియా కూడా సొంత ప్రొడక్షన్ హౌస్, కిడ్స్ వేర్ బ్రాండ్స్ తో బిజినెస్ లో రాణిస్తున్నారు. ఈ లిస్ట్ లో ఉన్న మరో ఇద్దరు స్టార్ హీరోయిన్లు కత్రినా కైఫ్, ప్రీతి జింటా. కత్రినా ఆస్తి విలువ 224 కోట్లు కాగా ఆమె భర్త విక్కీ కౌశల్ ఆస్తి కేవలం 41 కోట్లు మాత్రమే. కే బ్యూటీ పేరుతో సొంతంగా కాస్మెటిక్ బ్రాండ్ ను విజయవంతంగా నడుపుతూ కత్రినా తన సంపాదనను పెంచుకుంటూ పోతోంది. ఇక ఒకప్పటి బాలీవుడ్ బ్యూటీ ప్రీతి జింటా ఆస్తి విలువ 183 కోట్లు. ఆమె భర్త జీన్ గుడ్ ఎనఫ్ ఆస్తి 25 కోట్లు మాత్రమే. ప్రీతి సినిమాలతో పాటు ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ జట్టుకు యజమానిగా బిజినెస్ వెంచర్లతో భారీగా సంపాదిస్తోంది. ఇక South India lady super star Nayanthara కూడా ఈ లిస్టులో చోటు సంపాదించుకుంది. నయనతార ఆస్తి విలువ సుమారు 200 కోట్లు కాగా ఆమె భర్త దర్శకుడు విఘ్నేష్ శివన్ ఆస్తి 50 కోట్లు మాత్రమే. దశాబ్దానికి పైగా సౌత్ ఇండస్ట్రీని ఏలుతున్న నయనతార ఒక్కో సినిమాకు అత్యధిక పారితోషికం తీసుకుంటోంది. అంతేకాకుండా సొంతంగా స్కిన్ కేర్ బ్రాండ్, ఇతర వ్యాపారాల్లో కూడా పెట్టుబడులు పెడుతూ తన ఆస్తిని పెంచుకుంటోంది. ఈ లిస్టులో ఉన్న మరో బ్యూటీ బిపాసా బసు. తన ఫిట్నెస్, నటనతో బాలీవుడ్ లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా వెలిగిన బిపాసా ఆస్తి విలువ సుమారు 130 కోట్లు. ఆమె భర్త నటుడు కరణ్ సింగ్ గ్రోవర్ ఆస్తి కంటే ఇది చాలా ఎక్కువ. సినిమాలతో పాటు brand deals, real estate, public events ద్వారా బిపాసా భారీగా సంపాదిస్తోంది. ఈ హీరోయిన్లందరూ తమ టాలెంట్ తో, తెలివితో తమ కాళ్లపై తాము నిలబడమే కాకుండా ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.